హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. OG ట్రైలర్ వచ్చింది, సినిమా రేపే రిలీజ్ అవబోతుంది. మూవీ టీం నుంచి రోజుకు ఒక అప్డేట్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే, ఎల్బీ స్టేడియంలోని ట్రైలర్ లాంచ్ అనేటప్పుడు, ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేటప్పుడు ప్రభాస్ గారి ఫోటో, ఎన్టీఆర్ గారి ఫోటో అండ్ 40,000 మంది జనాలు, అదని ఇదని అని అన్నారు. తీరా చూస్తే ట్రైలర్ కూడా పవన్ కళ్యాణ్ గారు పుష్ చేస్తే తప్ప వేయలేదు. అక్కడ క్లైమేట్ కూడా అనుగుణంగా లేదు. సో పబ్లిక్ క్రౌడ్ అనేది దానివల్ల అనుకున్నంత రాకపోవచ్చు. కానీ ట్రైలర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి తప్పులేదురా, హైప్ ఉండడం తప్పులేదురా. ప్రతి ఒక్కరికి ఒక 20 సంవత్సరాల బ్యాక్కి ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ ఏదైతే ఉందో ఆ స్వాగ్ని మరలా యాజ్ it ఈజ్గా చూపించారు. ఓకే, బద్రిలో మనం చూసాం పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ అండ్ ఆ కోపం, ఆ రౌద్రం అవన్నీనా. ఇప్పుడు ఈ సినిమాలో కూడా అదే చూడబోతున్నాం. ఇంకా సర్ప్రైజ్లు ఏమున్నారా అని అనుకుంటే చిటికేసి చెప్తున్నా, akhiranandan ఇందులో కేమియో అవబోతున్నారు. akhiranandan Pavan Kalyan గారి కొడుకు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి ఫ్లాష్ బ్యాక్లో ఒక కొన్ని కొన్ని సీన్స్లో అతను యాక్ట్ చేయబోతున్నారు అని తెలిసింది. అది లాస్ట్ టైమే టాక్ అయితే వచ్చింది, కానీ అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. ఎందుకంటే నాకు ట్రైలర్ కట్లోనే చూపించినప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఒక చెరుకు తోటలోని నడుస్తూ ఉంటారు అనమాట. సో ఆల్రెడీ ఒకసారి OG సినిమా వీడియో బయటకు వచ్చింది షూటింగ్ టైంలో, లీక్డ్ వీడియో. అందులో akhiranandan ఫైట్ చేస్తున్నట్టు అవన్నీ చూపించారు అనమాట. అంటే అక్కడ akhiranandan కొంతమంది మనుషులతోటి ఫైట్ చేస్తున్నట్టు అయితే కనిపించింది. సో ఆ క్లిప్కి ఈ క్లిప్కి మ్యాచ్ చేసి చూస్తే ఎగ్జాక్ట్గా ఇప్పుడు అక్కడ ప్రకాష్ రాజ్ గారిని కాపాడడానికి వచ్చిన ఒక ఒక పవన్ కళ్యాణ్ గారిది ఓల్డ్ అంటే బ్యాకప్ స్టోరీ ఏదైతే ఉందో ఆ స్టోరీని ఇందులో కనిపించేటట్టు కనబడుతుంది. అంటే సాహో సినిమాకి కొన్ని కొన్ని షార్ట్స్ అయితే మ్యాచ్ అవుతున్నాయి. ఇన్ కేస్ ప్రభాస్ గారిది ఏమైనా ఇందులో క్యామియో ఉండొచ్చా, ఉండకూడదా, ఉండదా అనేది అయితే డౌట్ ఏమో కానీ akhiranandan అయితే మాత్రం పక్కాగా ఉంటాడు అనేది అయితే మాత్రం నేనైతే గట్స్తో చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఇన్ కేస్ akhiranandan మనం చెప్పినట్టు ఉన్నట్టయితే స్క్రీన్ చిరిగిపోద్దండి. ఓకే, ఒకడు అక్కడ గొడ్డలు చింపేసుకొని చచ్చిపోతారేమో నాకు భయం వేస్తుంది. నాకు తెలిసి థియేటర్కి పోలీసులు ఎంతమంది అయితే వెళ్తారో తెలియదు కానీ అంబులెన్సులు మాత్రం ప్రతి థియేటర్ మధ్య ఒక 10-15 అంబులెన్సులను అయితే పెట్టండి. ఇది మాత్రం క్లారిటీగా చెప్తున్నా. బౌన్సర్ని వీళ్ళందరినీ పెట్టడం కంటే అంబులెన్సులు పెట్టండి, తర్వాత పోలీసుల్ని పెట్టండి, బాడీని కలెక్ట్ చేసుకోవాలి. ఓకే, గవర్నమెంట్ హాస్పిటల్ ఇవన్నీ బెడ్లు ఖాళీ చేసుకోండి, ఎందుకైనా మంచిది. జరగబోయే అనర్థాన్ని ఎవరు ఆపలేరు. సో ఇది అనర్థం అనడం కంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ హైప్తో చచ్చిపోయేలా ఉన్నారు ఇప్పుడే. దట్టు ఇప్పుడు స్క్రీన్ మీద akhiranandan కనిపించారు అని అనుకుందాం, ఇంకా ఆయన కనిపిస్తే, ఆయన కొడుకు గారు కనిపిస్తే ఆల్రెడీ లుక్స్లోనే చంపేస్తున్నాడు ఆ పిల్లోడు. ఇంకా సినిమాలో స్క్రీన్ మీద, సిల్వర్ స్క్రీన్ మీద అది పవన్ కళ్యాణ్ గారి వింటేజ్ లుక్ ఒక 20 సంవత్సరాల క్రితం కనిపిస్తే మామూలుగా ఉండదు కదా ఎవరు. అండ్ మూవీ టీము ఒక కాంటెంట్ అయితే రిలీజ్ చేశారు, ఒక ఆన్లైన్లోని గేమ్ అన్నమాట. ఈ కాంటెంట్లో ఏ ఏ గేమ్ అయితే ఒకటి డిజైన్ చేశారు, అందులో పార్టిసిపేట్ చేసి హోస్ట్గా నిలిస్తే వాళ్ళకి మూవీ టీం నుంచి ఒక టికెట్ రాబోతుంది. అండ్ వాళ్ళకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ sujeeth గారు అయితే ప్లాన్ చేసి రీసెంట్గా రిలీజ్ చేశారు. ఎవరైనా ఇమీడియట్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఆ సైటు కిందన మెన్షన్ చేశాను. వీలైనంత వరకు సైట్ ఓపెన్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేసుకొని ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయండి. మీకు ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏమైనా దక్కచ్చు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో సర్ప్రైజ్ గిఫ్ట్ రావాలి అనేది కొద్ది కష్టమే, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారో తెలీదు, ప్రతి ఒక్కరు కూడా ఇదే. కానీ ఈ సినిమాకి డే 1 నుంచి ఆ రోజుకి మనకు హైప్ వస్తూనే ఉంది. ట్రైలర్ కట్ తోటి మనం అయితే సాటిస్ఫై అయ్యాం, మ్యూజిక్ తోటి కూడా మనం సాటిస్ఫై అయ్యాం. ఇప్పుడు akhiranandan సర్ప్రైజ్ ఉన్నది అని తెలిస్తే మాత్రం ఇంకా చెప్పాల్సినంత అవసరం లేదు. సినిమా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. Thank you so much.